మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు ముఖ్యమైన ఏడు ఆర్థిక రహస్యాల గురించి వివరిస్తాను. మరియు వాటిని ఎలా వివరించాలి అనుకుంటున్నానంటే ఈ వాస్ట్ ఈ లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో డబ్బుకు సంబంధించిన ఏడు అద్భుతమైన రహస్యాలు మీరు తెలుసుకుంటారు. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం మిత్రులారా. మీరు ఇప్పుడు ఏడు ముఖ్యమైన ఆర్థిక రహస్యాల గురించి తెలుసుకుంటారు. మీలో ఎంతమంది డబ్బు కోసం పనిచేయడం, మీలో ఎంతమంది డబ్బు మీకోసం పనిచేయడం మానేసి, మిత్రులారా జాగ్రత్తగా వినండి, మీలో ఎంతమంది డబ్బు కోసం పనిచేయడం మానేసి డబ్బు మీకోసం పనిచేయాలని కోరుకుంటున్నారు? మీరు ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఈ వీడియో మీరు చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒకసారి ఆలోచించండి. డబ్బు మీకోసం పనిచేయడం మానేసి, అలాగే డబ్బే డబ్బు కోసం మీరు పనిచేయడం మానేసి డబ్బే మీకోసం పనిచేయాలని మీరు కోరుకుంటున్నారా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ అలా కోరుకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మిత్రులారా, సమస్యను గుర్తించడం, సంపదను సృష్టించడంలో చాలామంది ఎందుకు విఫలమవుతున్నారో తెలుసా? చెప్పడం అనేది అది విజ్ఞానం లేదా అవకాశం లేకపోవడం కాదండి, ఆర్థి సరైన ఆర్థిక రహస్యాలు తెలుసుకోలేకపోవడం, తెలియకపోవడం. ఎస్ my friend, చాలామంది డబ్బు విషయంలో, సంపద విషయంలో ఎందుకు విఫలమవుతున్నారంటే దాని గురించి సరైన ఆర్థిక రహస్యాలు తెలుసుకోలేకపోవడం వలన విఫలమవుతున్నారు. అయితే ఈరోజు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే ఏడు కీలకమైన ఏడు కీలకమైన ఆర్థిక రహస్యాల గురించి మీకు వివరిస్తాను. ఇవి మీ జీవితాన్ని, మీ యొక్క భవిష్యత్తును ఎలా పూర్తిగా మార్చగలవో మీరు తెలుసుకుంటారు. మిత్రులారా, ఈ యొక్క ఆర్థిక విషయాలు తెలుసుకోవడం మీ ఆర్థిక భవిష్యత్తులో అత్యంత విలువైన పెట్టుబడి అవుతుందని గుర్తుంచుకోండి. ఆ ఏడు రహస్యాలు ఏమిటి అంటే, రహస్యం వన్, మీ డబ్బే మీకు జీతం ఇవ్వాలి. మీ డబ్బే మీకు జీతం ఇవ్వాలి. దానికోసం ముందుగా మీకు మీరు చెల్లించుకోండి. అది ఎలాగంటే my dear friends, ఆదాయం రాగానే ఖర్చులు పెట్టడానికి ముందుగా ఒక నిర్దిష్ట శాతాన్ని, ఉదయం టెన్ ఉదాహరణకి టెన్ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ నేరుగా పొదుపు పెట్టుబడి ఖాతాలోకి మళ్లించండి. ఎస్ my dear friends, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు ఉద్యోగం కనుక చేస్తే మీకు వచ్చే సాలరీలో టెన్ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ మీకు వచ్చిన జీతం ఖర్చు పెట్టడానికి ముందే పెట్టుబడి పెట్టడానికి పెట్టుబడి ఖాతాలోకి ఆ డబ్బును మళ్లించండి. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారు, డబ్బు మీకోసం పనిచేస్తుంది. అయితే ఈ చర్య అనేది ఆటోమేటిక్ చేయండి. దాన్ని మీరు మీ జీతం పడగానే అందులోకి ఆటోమేటిక్ అయిపో వెళ్ళేలా చూసుకోండి. మీరు తీసుకొని మళ్ళీ పెట్టాలంటే అది కష్టం అవుతుంది కాబట్టి అది ఆటోమేటిక్ చేయండి. ఇది కేవలం పొదుపు కాదు my dear friends, మీ యొక్క భవిష్యత్తు, మీ యొక్క స్వేచ్ఛ జీవితం కోసం మీరు చెల్లించే జీతంగా భావించండి. అప్పుడే మీరు దాన్ని చేయగలుగుతారు. అలాగే my dear friends, మీరు ధనవంతులు కావాలంటే పే your self automation పొదుపు అలవాటు చేసుకోండి. ఎస్, ఖచ్చితంగా మీరు ఆర్థికంగా ఈ రహస్యాలలో ఫస్ట్ రహస్యం ఏంటంటే పే your self first.
ఆటోమేషన్ పొదుపు అలవాటు చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. అలాగే రహస్యం రెండోది ఏంటంటే మంచి అప్పు చెడ్డ అప్పు మధ్య తేడాలు తెలుసుకోవడం. ఎస్, మంచి అప్పు చెడ్డ అప్పు మధ్య తేడాలు తెలుసుకోవడం. చెడ్డ అప్పు అంటే ఏంటి? చెడ్డ అప్పు అంటే ఏంటంటే my dear friends, credit కార్డులు, అధిక వడ్డీ, వ్యక్తిగత రుణాలు, ఇవి మీ జేబు నుండి డబ్బును తీసివేస్తాయని గుర్తుంచుకోండి. అంటే మీరు సంపాదించే డబ్బును ఎక్కువ కూడా ఎక్కువగా వాళ్ళకి చెల్లించాలి. వీటిని వెంటనే వదిలించుకోవాలి. అలా కాకుండా ఉండాలి అంటే మీరేం చేయాలంటే వీటిని వెంటనే వదిలించుకోవాలంటే ఆ డబ్బు అప్పును తీర్చేయాలి. అలాగే మంచి అప్పు అంటే ఏంటి? మంచి అప్పు అంటే ఏంటంటే ఆదాయాన్ని సృష్టించే ఆస్తులను, ఉదాహరణకు అద్దెకి ఇచ్చే ఆస్తి, వ్యాపార పెట్టుబడి. అంటే మీరు ఒక ఇల్లు కొనుక్కున్నారనుకో, దాని ద్వారా అద్దెకు వస్తే అది మంచి అప్పు అవుతుందండి. అలాగే మీరు ఏదైనా పెట్టుబడి పెట్టారనుకోండి, దాని ద్వారా కూడా మీకు డబ్బు వస్తే అది మంచి అప్పు అవుతుందండి. దానికోసం మీరు అప్పు చేయొచ్చు, నో ప్రాబ్లం. కానీ మీరు ఆడంబరాల కోసం, అనవసరమైన ఖర్చుల కోసం అప్పులు చేయకూడదు my dear friends. Okay, అలాగే my dear friends, మీరు ఆస్తి కొనుగోలు చేయడానికి ఉపయోగించే అప్పు అది ఇది మీ జేబులో డబ్బును పెంచుతుందని గుర్తుంచుకోండి. క్రెడిట్ కార్డును అత్యవసరాల కోసం మాత్రమే ఉపయోగించండి. వీలైనంత త్వరగా అధిక వడ్డీ అప్పులను తీర్చండి. మిత్రులారా, అధిక వడ్డీ ఆదాయ సృష్టి అని గుర్తుంచుకోండి. అధిక వడ్డీ ఆదాయ సృష్టి, ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరమని గుర్తుంచుకోండి. అలాగే రహస్యం త్రీ, రహస్యం మూడు ఏంటంటే చక్రవడ్డీ గురించి తెలుసుకోవడం. అంటే కాంపౌండింగ్ శక్తిని ఉపయోగించండి. మీరు తొందరగా ధనవంతులు కావాలంటే ఈ కాంపౌండింగ్ శక్తిని మీరు ఉపయోగించుకోవాలండి. అంటే మీరు పెట్టుబడులు పెట్టమని చెప్తున్నాం కదా, అది ఇది మూడోదండి, మూడో రహస్యం. దీనిలోని ప్రపంచంలో ఎన్ని దీనిని ఈ చక్రవడ్డీని ప్రపంచంలోని ఎనిమిదవ విన్ అద్భుతంగా ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఆల్రెడీ అభివర్ణించారు, తెలిపారు. మీ పెట్టుబడిపై వచ్చే లాభం మీ పెట్టుబడిపై వచ్చే లాభం మళ్ళీ పెట్టుబడి అవుతుందని గుర్తుంచుకోండి. మీ పెట్టుబడిపై వచ్చే లాభం ఏమవుతుందంటే మీకు మళ్ళీ పెట్టుబడి దానిపై కూడా లాభం రావడం అనేది ఈ కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటారండి. అంటే మీరు పెట్టుబడి పెట్టారు, దాని ద్వారా వచ్చిన లాభం ఏదైతుందో ఆ లాభం మీద కూడా మళ్ళీ కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చిందనుకోండి, అది కాంపౌండింగ్ అంటారు, కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ అంటారు. అలా వచ్చేలా మీరు పెట్టుబడి పెట్టాలండి, అప్పుడే మీకు లాభం రావడం స్టార్ట్ అవుతుంది. ఉదాహరణకు యువ యువకుడిగా చిన్న మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం, ఆలస్యం పెద్ద మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం, ఆలస్యంగా పెద్ద మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం మధ్య తేడా సమయమే కదా. ఇక్కడ అతిపెద్ద ఆస్తి ఎక్కడ మీరు చిన్న వయసులోనే పెట్టుబడి పెట్టడం అంటారు. My dear friends, మీరు ఎంత త్వరగా పెట్టుబడి ప్రారంభిస్తే అంత మంచిది అని గుర్తుంచుకోండి. ప్రతి రూపాయి కోసం పని చేయండి. మీరు చక్రవడ్డీ సమయం, టైం is key అని చెప్పి గుర్తుంచి పెట్టుకోండి. Time is key. చక్రవడ్డీ me compounding interest అనేది పెరగాలంటే టైం is సమయం చాలా చాలా ఇంపార్టెంట్. దీర్ఘకాలిక పెట్టుబడి చాలా అవసరం అని గుర్తుంచుకోండి.
అలాగే రహస్యం నాలుగు, మీరు ధనవంతులు కావాలి అంటే ఈ రహస్యం నాలుగు ఏంటంటే ఎసెట్ని కొనండి, ఆస్తులను కొనండి, అప్పులను లయబిలిటీస్ని కాదండి my dear friends. మీరు అప్పులు అప్పులను కాదండి, మీకు అప్పులతో బా బాధపడడం కాదండి, ఇలా ఎసెట్స్తో సంతోషంగా ఉండాలి. అంటే ఎసెట్స్ అంటే ఏంటి? మీ జే జేబులోకి డబ్బు పెట్టేదని గుర్తుంచుకోండి. మీ యొక్క ఎసెట్స్ మీ జేబులోకి డబ్బు పెడుతుందండి. ఉదాహరణకు స్టాక్స్ కానీ, బాండ్లు కానీ, అద్దె కానీ, ఆస్తులు, లాభదాయకమైన వ్యాపారం, ఇవన్నీ కూడా మీకు డబ్బు తెచ్చి పెడుతుంది కాబట్టి దీన్ని ఎసెట్ అంటారు. అయితే అప్పు అంటే ఏంటి? లయబిలిటీస్, మీ జేబుల నుండి డబ్బు తీసేసేది. ఉదాహరణకు మీరు ఉపయోగించని ఖరీదైన కారు కావచ్చు, అధిక ఖరీదైన గృహం కావచ్చు, ఖరీదైన గాడ్జెట్లు అంటే ఫోన్లు అవి ఉంటాయి కదా గాడ్జెట్స్, అవి కావచ్చు. ఇవన్నింటినీ మీకు జేబులో నుండి డబ్బు తీసేసేయండి. దీనికి చర్య ఏం చేయాలంటే ప్రతి కొనుగోలుకు ముందు ప్రతి కొనుగోలుకు ముందు ఇది నా జేబులో డబ్బు పెడుతుందా లేక తీసివేస్తుందా అని మీకు మీరే ప్రశ్న వేసుకోండి. ఇది కొనడం ద్వారా నా జేబులో నుండి డబ్బు పోతుందా లేదంటే నా జేబులోకి డబ్బు వస్తుందా అని మీరు ప్రశ్నించుకోండి. ఓకే, ఇదే రహస్యం నాలుగు my dear friends, మీరు ధనవంతులు కావాలంటే. అలాగే రహస్యం ఐదు ఏంటంటే మీ యొక్క ఆదాయ సామర్థ్యాన్ని నిరంతరం పెంచుకోండి. ఎస్ my dear friends, మీ యొక్క ఆదాయ సామర్థ్యాన్ని నిరంతరం పెంచుకోండి. కేవలం ఖర్చు ఖర్చు తగ్గించడం ద్వారా ధనవంతులు కాలేరండి. కేవలం ఖర్చు తగ్గించడం ద్వారా మాత్రమే ధనవంతులు కాలేరండి. ఆదాయాన్ని పెంచడం కూడా అంతే ముఖ్యాన్ని గుర్తుంచుకోండి. మీ యొక్క జ్ఞానం మరియు మీ నైపుణ్యాలే మీ అత్యంత విలువైన ఆస్తులను గుర్తుంచుకోండి. దానికి చర్య చేయండి. ప్రతి సంవత్సరం ఒక కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడం, మీ పరిశ్రమలోని శిక్షణలో పాల్గొనడం, అదనపు ఆదాయ మార్గాలను అన్వేషించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. అలాగే అప్పుడే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి. అలాగే రహస్యం ఆరు, మీరు రిస్క్ను నిర్వహించండి, నివారించవద్దండి. మీరు ఏదైనా చేస్తున్నప్పుడు రిస్క్ తీసుకోవాలండి. రిస్క్ చేస్తేనే అది అవుతుంది. మీరు భయపడొద్దండి, నివారించవద్దు. మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు, పెట్టండి. ఆ రిస్క్ లేకుండా పెట్టుబడి పెట్టండి. అందుకే అంతేగాని అందులో రిస్క్ ఉంటుంది కావచ్చు అని మీ డబ్బు మీ బ్యాంకులో పెట్టుకున్నారనుకోండి, లేదంటే మీ ఇంట్లో బీరువాలో పెట్టారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఆ డబ్బు పెరగదండి. దాన్ని మీరు నివారిస్తున్నారు. ధనవంతులు రిస్క్ తీసుకోవడానికి భయపడరని గుర్తుంచుకోండి. ధనవంతులకు అయ్యే వాళ్ళు రిస్క్ తీసుకోవడానికి ఎప్పుడూ భయపడరని గుర్తుపెట్టుకోండి. కానీ తెలివిగా రిస్క్ తీసుకుంటారని గుర్తుంచుకోండి. వారికి తెలియని వాటిలో పెట్టుబడి పెట్టరండి. ఎస్ my defence, వారికి తెలియని వాటిలో పెట్టుబడి పెట్టరు my defence. దానికి చర్య ఏంటంటే డైవర్సిఫికేషన్ అంటారు. డైవర్సిఫికేషన్, వివిధ రంగాల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా రిస్క్ను తగ్గించుకోవడం చాలా చాలా యూజ్ అవుతుందండి. అంటే మీ దగ్గర కొంచెం డబ్బు ఉంది, ఆ డబ్బును ఒకటే ప్లేస్లో కాకుండా నాలుగు ప్లేస్లలో మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టడం ద్వారా ఏమవుతుంది, దీన్నే డైవర్సిఫికేషన్ అంటారు.
అలా మీకు రిస్క్ తగ్గుతుందండి. మీ అత్యవసర నిధి, ఎమర్జెన్సీ ఫండ్ ద్వారా కూడా ఊహించని నష్టాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చండి. అంటే బీమా, ఇన్సూరెన్స్ ద్వారా పెద్ద ప్రమాదాల రక్ష ప్రమాదాలకు రక్షణ కల్పించండి మిత్రులారా. ఎస్, పెద్ద పెద్ద ప్రమాదాలకు ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి పెద్ద పెద్ద ప్రమాదాలకు రక్షణ కల్పించండి. రహస్యం ఏడు, డబ్బు పట్ల మీ ఆలోచన విధానాన్ని సెట్ చేయండి. ఎస్, డబ్బు పట్ల మీకు నెగటివ్ ఆలోచన కనుక ఉంటే మీ యొక్క మైండ్ సెట్ను మార్చుకోండి. వివ ఉదాహరణకి ఏంటంటే సంపద సృష్టి అనేది కేవలం సంఖ్యల ఆట కాదండి. సంపద సృష్టి అనేది కేవలం సంఖ్యల ఆట కాదండి. ఇది మనస్తత్వం యొక్క ఆట, మనస్తత్వం యొక్క ఆట. డబ్బును సమస్యగా కాకుండా అవకాశంగా చూడడం అలవాటు చేసుకోండి. డబ్బు చెడ్డది లేదా డబ్బు సంపాదించడం కష్టం వంటి పరిమితం చేసే నమ్మకాలను వదిలించుకోండి. సమృద్ధి, అబండెన్స్ ఆలోచనను పెంపొందించుకోండి my friends. విజయవంతమైన వ్యక్తులతో సమయం గడపండి, అప్పుడే మీరు ధనవంతులు అవుతారు. ఈరోజు ఈ వీడియోలో ఈ ఏడు రహస్యాల గురించి మీరు తెలుసుకున్నారు మిత్రులారా. ఇప్పటివరకు మీరు ఏడు అద్భుతమైన రహస్యాలను తెలుసుకున్నారు కదా, అవి ఏంటో ఒకసారి రిపీట్ చేద్దాం. మీరు తెలుసుకున్న ఈ జ్ఞానం మీకు ఒక బహుమతి, కానీ చర్య తీసుకోకపోతే ఇది నిష్ఫలమని గుర్తుంచుకోండి. చర్యకు పిలుపండి, call to action. Yes my dear friends, చర్యకు పిలుపు ఏంటంటే కాల్ టు యాక్షన్. మీరు ఏదైతే ఇప్పటివరకు నేర్చుకున్నారో దానికి కాల్ టు యాక్షన్ చేయండి. ఈ రోజు నుంచే మీ జీవితంలో కనీసం ఒక రహస్యాన్ని అమలు చేయడం ప్రారంభించండి. మీ ఆర్థిక ప్రయాణంలో మొదటి అడుగు వేయండి. మీరు ధనవంతులు కాగలరు అని గుర్తుంచుకోండి. మీరు ఆర్థిక స్వేచ్ఛను అనుభవించగలరని నమ్మండి. ఈ రోజు నుంచే మీ యొక్క భవిష్యత్తును సృష్టించండి మిత్రులారా. మీ ఈ రోజు నుంచే మీ యొక్క భవిష్యత్తును సృష్టించండి మిత్రులారా. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ మిత్రులకు షేర్ చేస్తారని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.